A love letter to cinema by K R R. Wow. Can't wait to read it.
సినిమాయే తన ఫస్ట్ లవ్ అన్న జగమెరిగిన సత్యాన్ని పుస్తక రూపంలో చాటి చెప్పారు raghavendra గారు.
Raghavendra గారు నా కెరియర్లో ఎంటర్ అయినాకే బయట పిక్చర్లు కూడా అంత స్టాండర్డ్ ఉన్న సినిమాలు తీయటం సూపర్ డూపర్ హిట్లు అవటం జరిగింది.
Raghavendra Rao has given a great hits. More than that, he's a pioneer in, in a film industry, and his book should be like a Bible for the next generation.
Director అనేవాళ్ళు కేవలం ఒక captain of the ship, father of the film unit అంటమే కాదు, ఆ ఫీలింగ్ని ఎగ్జిబిట్ చేసి ప్రాక్టికల్గా చేసి చూపించే గొప్ప డైరెక్టర్, ప్రేమను పంచిచ్చే గొప్ప హృదయం. కాబట్టి ఈ రోజున మా ఆయన మాకు దర్శకుడు కనపడ్డ ఆయన మా ఇంటి పెద్దగా కనపడుతుంటారు.
ఈరోజు హిందీ సినిమాలో నేను ఉండటానికి కారణం raghavendra గారు. ఆయనకు నేను ఎంతో రుణపడి ఉన్నాను.
నాకు తెలిసి ఈవెన్ పూజ్యులు ఎన్టీ రామారావు గారు అంత గొప్ప ఆర్టిస్ట్, ఆయన కన్నా మంచి సినిమాలు నాతో తీశారు. I'm very proud to say.
ఆయనతో నాకున్న అసోసియేషన్ చాలా ఎక్కువ కాబట్టి సినిమాలు కానీ సంవత్సరాలు కానీ అన్నిటి గురించి చెప్పాలంటే ఆయనలాగే నేను ఇంకో పుస్తకం రాయాల్సి వస్తుంది.
నా first film without any training, ఆ సినిమాలో అంత మంచి పేరు రావటానికి కానీ ప్రేక్షకులను ఆదరించి అభిమానించారంటే it's because of director గారు.
I will be grateful and my gratitude for him till the last breath.
నాకు తెలిసి raghavendra గారు is the first director తెలుగులో ఒక విజువల్ స్ప్లెండర్, అంటే ఒక ఆల్మోస్ట్ ఒక ఫ్యాంటసీ లోకంలోకి వెళ్ళిపోవటానికి, రన్ డౌన్ జీవితంలో ఒక చిన్న ఇంట్లో వాటిలో ఉండి ఈ టికెట్ కొని వెళ్తే ఒక ఏదో ఒక స్వర్గలోకంలోకి వెళ్ళిపోయే ఫీలింగ్ వచ్చేది.
సినిమాలన్నీ చూసిన తర్వాత నాకు నచ్చేదల్లా ఒకటి ఏంటంటే జీవితం పట్ల ఆయనకి ఆశ ఉంది. మనందరికీ కూడా ఆయన అదే హోప్ ఇస్తాడు. సన్నీ సైడ్ ఆఫ్ the లైఫ్ని చూపించే ప్రయత్నమే చేస్తారు.
స స రి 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 గ గ గ మ మ మ ప ద ప మ గ గ గ మ మ మ the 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 ని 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 స సరి సరి గ మ ప మ గ మ గ మ ప ద ని ద ప ద ప ద ని సరి సరి గ రి ని ద మ గ రి ని రి గ రి గ మ గ మ ద మ ద ని రి ని ద మ రి గ మ గ మ ద మ ద ని ద ని రి మ గ రి ని మ ద ని ద ని రి ని రి గ రి గ మ ప మ గ మ ప.